సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. ఈ రోజు హుస్నాబాద్ లో వైశ్య భవన్ ఏసీ ఫంక్షన్ హాల్ ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్, తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సుజాత గుప్తా. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Sir, sir, sir.
ఓం ధన్వన
Sir, sir, sir. Sir.
తీవ్ర సమధో జయేమ
Sir, sir, sir.
Ponnam Prabhakar అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. విశిష్టాతులు మీరందరూ కూడా
సప్తధామభిः సమూఢమస్య భాగం సురే. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రియముకుందప్రియాం ప్రియకాంతాయ
ఓకే, వేదికపై సాదరంగా ఆహ్వానిస్తాను.
ఓం శ్రీనివాస భగవాన్ కీ.
గౌరవ గారు, నిర్మల లక్ష్మీనారాయణ గారు, సత్యనారాయణ గారు, శ్రీ గొల్లె శరత్ బాబు గారు, శ్రీ తేరాల మిత్రులు పేరు పేరున స్వాగతం. ఆ సమావేశానికి ఇచ్చిన మిత్రులందరూ కూడా దయచేసి అందరూ కూడా.
వాసవి మా హృదయ గీతి నిండ వెలుగగా సహకారమంద ప్రగతి పుష్పం నిలుతుము విశ్వజననీ వాసవి మా హృదయ మాతాకి.